హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్న పదాలు సిట్టు, బిట్టు, గిట్టు ఏంటి అనుకుంటున్నారా? మరి అదేవిధంగా మీరు ఇంతవరకు మద్యం మాఫియా చూసింటారు, గంజాయి మాఫియా చూసింటారు, డ్రగ్స్ మాఫియా చూసింటారు, లేకపోతే ఇసుక మాఫియా చూసింటారు, లేకపోతే మైన్స్ మాఫియా చూసింటారు. కానీ కొత్తగా నెయ్యి మాఫియా చూసారా ఎప్పుడైనా? లేదు కదా. మరి ఇదే విషయాలపై చర్చించడానికి ఈరోజు మనతో పాటు స్టూడియోలో Sr Journalist DV Srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ DVS గారు, సిట్టు, బిట్టు, గిట్టు ఏంటి సార్ అసలు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే న్యాయం ఎలా చెప్పాలో ఆయనే చెప్తున్నారు. న్యాయం జ తీర్పు వచ్చిన తర్వాత ఏ విధంగా బాధపడాలో ఆయనే బాధపడుతున్నాడు. దీని నా మీద వ్యతిరేకత లేకుండా ప్రజల్లో ఒక సింపతి రైజ్ చేయడం కోసము తానే ఏదో బాధపడిపోతున్నట్టు యాక్ట్ చేయడము అంటే ఏ విధంగా అనుకోవచ్చు సార్ ఇది?
అంటే పొగరు. ఏది సిట్టు బిట్టు అన్నాడంటే, సిట్టు లేదు బిట్టు లేదు అని అన్నాడంటే అది పొగరు అన్నమాట. అది మదం, ఒక రకంగా చెప్పాలంటే ఉన్మాదం. వాళ్ళ సిట్టేసింది ఎవరు? Supreme court. Sit లేదు బిట్టు లేదు అనడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు ఎవరిని అవమానించినట్టు? సుప్రీంకోర్టును అవమానించాడు.
Supreme court yes sir,
అసలు ఇంతవరకు శాంతం అంతా అది సబ్స్టిట్యూట్ అవ్వలేదు, ఏది మొత్తం అంతా కూడా ఇంకా ఫామ్ అవ్వలేదు. ఇద్దరు కేంద్ర ప్రభుత్వ పోలీస్ అధికారులు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ అధికారులు, ఒక ఎఫ్ఎస్ఎస్ఏఐ నిపుణుడు పెట్టమని. అది పెట్టమని కొన్ని గంటలు కాకముందే ఇతను జగన్మోహన్ రెడ్డి ఏముంది అసలు, ఏం జరిగింది ఇక్కడ, ఏం జరిగిందని మీరు సిట్టేస్తారు, సిట్టు లేదు గిట్టు లేదు అన్నాడంటే ఎవరిని అంటున్నాడు? సుప్రీంకోర్టు అంటున్నాడు.
supreme court అంటారు.
ద్విసభ్య ధర్మాసనాన్ని టార్గెట్ చేశాడు జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథాన్ని టార్గెట్ చేశారు ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యల ద్వారా. సుమోటోగా తీసుకుని కేసు పెట్టేయాలి. నిజం చెప్పాలంటే
మరి అంత సాహసం చేస్తుందా sir supreme court?
నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సిట్టుని అవమానపరచటం, ఈ విధంగా మాట్లాడటం అంటే ఏమీ జరగలేదని ప్రజల్లో ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేయటం.
Okay sir,
ఇప్పుడు ఇందాక ఏదో అన్న వరుస పెట్టి ఏదో మాఫియా లిస్టు చదివాము, ఏదో land mafia, sand mafia, wine mafia, mine mafia, గంజాయి మాఫియా, నెయ్యి మాఫియానా
yes sir. Wine mafia, గంజాయి, drugs, ఎస్ సార్.
కాదేది కవిత కనర్హం అన్నాడంట. ఎవరండి మధు గారు?
Sri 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 గారండి. సబ్బు బిల్ల, సబ్బు బిల్ల అగ్గిపెట్టె.
శ్రీశ్రీ. కాదేది కవిత కనర్హం అని శ్రీశ్రీ అంటే కాదేది మాఫియా కనర్హమా? జగన్మోహన్ రెడ్డి ఇవాళ కాదేది మాఫియా కనర్హం. ఏది ఇసుకైనా, మద్యమైనా, భూములైనా, గంజాయి అయినా, డ్రగ్స్ అయినా, నెయ్యి అయినా, స్వామివారి ప్రసాదమైనా మాఫియానే. అందుకు కాదు ప్రధాని మోడీ మొన్న ఎన్నికల ప్రచారంలో తిట్టొదిలిపెట్టింది. కేంద్ర మంత్రులు వచ్చి నడ్డా, రాజ్నాథ్, అమిత్ షా మాఫియా రాజు నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో అన్నాడంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి పాలన ఒక మాఫియా రాజు అన్నారంటే ఎవరన్నది? సాక్షాత్తు ప్రధానమంత్రి అన్నాడంటే మరి ఆ మాఫియా రాజు ఇవాళ ఏకంగా తిరుమలలోనే తిష్టేసింది, ఏకంగా ప్రసాదాన్నే కల్తీ చేసింది. ఆ నెయ్యి మాఫియా ఏంటి అసలు?
అదే కదా సార్.
నలుగురు ఎవరు? జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, Karunakar Reddy, Dharmareddy.
Subbareddy, yes sir.
నాలుగు రాష్ట్రాలు. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అనుకున్నాం, ఏది Dundigal A R dairy, Karnataka Nandini dairy అనుకున్నాం, అది కాస్త ఇప్పుడు ఎక్కడ చేరింది?
Yes.
ఉత్తరాఖండ్
Uttarakhand Bhole Bhole Baba organic dairy sir.
Bhole Baba, ఇప్పుడు జగన్ బాబా, భూమన బాబా డైరీ, లేకపోతే సుబ్బారెడ్డి డైరీ, బాబాయ్ డైరీయా?
బాబాయ్
ఇది బోబే బాబా డైరీ కాదు, బోలే బాబా. ఇదేంటి? బాబాయ్ సుబ్బారెడ్డి డైరీ.
ఇద్దరు బాబాయిలే.
ఇవాళ నాలుగు రాష్ట్రాలు, నాలుగు డైరీలు. అసలు ఇందుకోసమేనా నువ్వు ఎనిమిది వందల కిలోమీటర్లు అనే నిబంధన పదిహేను వందల కిలోమీటర్లు చేసింది?
Yes sir.
AR dairy కోసం పదిహేను వందల కిలోమీటర్లు మార్చాడు అనుకున్నాను నేను. పదిహేను వందల కిలోమీటర్లు కాదు, ఇప్పుడు అది రెండు వేల మూడు వందల కిలోమీటర్లు అంట.
అవును సార్, తిరుపతి నుంచి
ఎక్కడి నుంచి? అది ఎక్కడ? రూర్కి, ఉత్తరాఖండ్.
రూర్కీ జిల్లాలో
అరే రెండు వేల మూడు వందల కిలోమీటర్ల నుంచి నీకు నెయ్యి ట్యాంకర్ ఇక్కడికి రావటమా? ఎక్కడికి? పెనుబాక ఏదో అది అక్కడ తిరుమల, తిరుపతి.
వైష్ణవి డైరీకి సార్. వైష్ణవి డైరీకి వచ్చిన తర్వాత
అక్కడి నుంచి కొన్ని డై ట్యాంకర్లు ఎటు వెళ్ళాయి? దుండిగల్.
దుండిగల్,
దుండిగల్ నుంచి మళ్ళా తిరుమల మూడు వేల మూడు వందల కిలోమీటర్లు అంట.
Tirumala.
మూడు వేల మూడు వందల కిలోమీటర్లు ట్రాన్స్పోర్ట్ ఎంత అవుద్ది షణ్ముఖ్?
Yes sir.
అసలు మీరు ఇచ్చిన ఆ మూడు వందల పంతొమ్మిది రూపాయల డైరీ ఆ కిలో కాస్టు ట్రాన్స్పోర్ట్కి వచ్చుదా? అంటే ఏ స్థాయిలో కల్తీ చేశారు అసలు? వీళ్ళే నెయ్యి తయారు చేశారు వైష్ణవి డైరీ కేంద్రంగా. ఈ మొత్తం అంతా వైష్ణవి డైరీ కేంద్రంగానే జరుగుతోంది.
Yes sir. Yes
ఏది ఏఆర్ డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ కావచ్చు, అల్ఫా కావచ్చు, లేదు ఇప్పుడు వచ్చిన ఈ బోలే బాబా కావచ్చు, అంతా డమ్మీలే. ఇవన్నీ కూడా డమ్మీలు. వీళ్ళను ముందు పెట్టి వీళ్ళు ఆడారు.
yes sir.
అది నెయ్యి మాఫియా. ఈ నెయ్యి మాఫియా డాన్ ఎవరు?
జగన్నాథ్
జగన్మోహన్ రెడ్డి. ఈ నెయ్యి మాఫియా డాన్ జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ చోటా డాన్సే వీళ్ళందరూ. ఎవరు?
Okay.
Bhumana Karunakar Reddy, YV Subbareddy, వీళ్ళందరూ కూడా చోటా డాన్సే. ధర్మారెడ్డి వీళ్ళంతా సెకండరీ. అసలు డాన్ తాడేపల్లిలో అన్నమాట. పెద్ద ఎత్తున నీకు సంవత్సరానికి ఎనిమిది వందల కోట్లు షణ్ముఖ్, ఎనిమిది వందల కోట్లు మొత్తం ఈ జీడిపప్పు కానీ, శనగపిండి కానీ, ఆవు నెయ్యి కానీ, ఇప్పుడు ఈ కొన్నవన్నీ ఉన్నాయి చూసావా, యాలుకలు.
Yes sir. Yes sir.
యాలుకలు మరీ ఘోరం.
నాసి రకం.
ఏది ఎయిట్ ఎంఎం ఇంత పొడవున్న యాలుక్కాయలు కొనాలా, అలాంటిది వీళ్ళు అందుట్లో సగం.
ముక్కిపోయిన యాలకులు ఆ బస్తాలు బస్తాలు కొని దాన్ని తయారు చేస్తే పుచ్చిపోయిన బాదం ఇదే జీడిపప్పు వీటితో అసలు ఇవన్నీ ఎందుకులే, ఇంకా నాసి రకం ముక్కిపోయినాయి, అసలు నువ్వు అసలు పంది కొవ్వే కలిపిన నెయ్యి వాడారంటే ఎంత భ్రష్టులు. ఇవాళ ఏమంటాడు, సిట్టు లేదు బిట్టు లేదని సిట్టును బెదిరిస్తున్నాడు. ఏముంది అసలు ఇక్కడ ఏం జరిగింది, మీరు ఏం చేయడానికి వస్తున్నారంటున్నాడు. అసలు వాళ్ళు ఇంతవరకు రాలా, వాళ్ళ పేర్లే తెలియలేదు. అంటే విచారణ జరగటం నీకు అసలు ఇష్టం లేదు, విచారణ చేయాల్సిన అవసరమే లేదు అని ఎవరు తెలియచేస్తున్నారు?
Yes sir.
జగన్మోహన్ రెడ్డి తెలియచేస్తున్నాడు.
Jaganmohan Reddy తీర్పు ఇచ్చేస్తున్నాడు సార్.
జగన్మోహన్ రెడ్డి సిట్ని డిసైడ్ చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి సుప్రీంకోర్టునే డిసైడ్ చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి ఏకంగా స్వామివారినే డిసైడ్ చేస్తున్నాడు.
Yes sir.
స్వామివారు మీరు గనక రేపొద్దున ఈ వచ్చే కొత్త సిట్టు గనక తప్పుడు రిపోర్ట్ ఇచ్చి దాని మీద తప్పుడు ప్రచారం చేస్తే స్వామివారి కోపం వస్తుంది. స్వామివారి కోపం వస్తే చంద్రబాబు, ఈ తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన అధికారులు, దాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళు, స్వామివారు వాళ్ళ మీదే కన్నెర్ర చేస్తారు. అంటే స్వామివారు ఎవరి మీద కన్నెర్ర చేయాలో కూడా అంటే పిచ్చి పీక్కి వెళ్ళింది అనమాట, పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళింది.
జగన్మోహన్ రెడ్డి గారు.
యాక్చువల్గా నిన్న మొన్న బెంగళూరు వెళ్ళాలి, ఆ మెడిసిన్స్ ఏదో అంటారు, మరి మనకు వాస్తవం ఏదో తెలియదు. అలా అక్కడ ఏదో ట్రీట్మెంటా, లండన్ మందుల, ఆ మందులు పడకపోవటం వల్ల వచ్చినటువంటి ఈ ఉన్మాద వ్యాఖ్యల
లడ్డు కల్తీ మీరు ఇందాక చెప్పారు, బోలే బాబా ఆర్గానిక్ డైరీ నుంచి వైష్ణవి డైరీ వాళ్ళు మూడు వందల యాభై ఐదు రూపాయలకు ఒక కేజీ నెయ్యి కొనుగోలు చేశారు. ఈ వైష్ణవి డైరీ వాళ్ళు అదే కేజీ నెయ్యిని ఏఆర్ డైరీకి ముప్పై ఆరు రూపాయల నలభై ఎనిమిది పైసలు నష్టంతో తక్కువ రేటు కంటే మూడు వందల పద్దెనిమిది రూపాయల నలభై ఏడు పైసలకు అమ్మడం జరిగింది. దీనిని ఏఆర్ డైరీ వాళ్ళు ఒక రూపాయి సమ్ ఇరవై ఏడు పైసలు లాభం ప్రాఫిట్ మార్జిన్ పెట్టుకొని తిరుమల తిరుపతి దేవస్థానం ttdకి అమ్మకం చేశారు. అసలు దేశ చరిత్రలో ఎక్కడైనా నష్టానికి బిజినెస్ చేస్తారనేది ఇక్కడే జరుగుతూ ఉంది సార్. మరి ఏంటో ఈ మతలబ్ ఏంటో మీరు ఒకసారి చెప్పండి సార్.
గోల్మాల్ ఏది ఎంత పెద్ద ఎత్తున వీళ్ళు గోల్మాల్ చేశారో ఇక్కడే కనపడుతుంది అనమాట. అసలు వాళ్ళు ఇచ్చింది నెయ్యి కాదు, వాళ్ళు చేసింది ఇప్పుడు వెన్న నుంచి నెయ్యి ఉండాలి కదా, అందులో అసలు వెన్న లేదు.
లేదు.
ఇది మన ఇప్పుడు మధు గారు అనేది, ఇప్పుడు ఈ కెమిస్టులు అనేది మొత్తం అంతా అది నిగ్గుదేలా. అది నిగ్గుదేలాలంటే ఎవరు మరి ఆ కమిటీలో సభ్యులుగా ఉండాలి? కేవలం ఒక ఎఫ్ఎస్ఎస్ఏఐ నిపుణుని ఒకరిని పెడితే సరిపోతుందా?
Yes sir.
ఇవాళ అసలు ఆ లడ్డూ ఉన్నాయా? అప్పటి శాంపుల్స్ ఉన్నాయా? మనం గతంలో డిబేట్లో కూడా చర్చించాం.
Yes sir.
ఇప్పుడు తిరుమల తిరుపతిలో శాంపుల్స్ తీయాలి కదా, వచ్చిన ప్రతి ట్యాంకరు శాంపుల్స్ భద్రపరచాలి కదా. ఆ శాంపిల్స్ అన్నీ భద్రంగా ఉన్నాయా? ఉంటే వాటన్నిటిపైన ఇవాళ తనిఖీ చేయాలి, ఇవాళ వాళ్ళ పరీక్షలకి పంపాలి. మీరు గజియాబాద్ పంపుతారా, మైసూర్ డైరీకి పంపుతారా, లేదు ఎన్డీడీబీ గుజరాత్ దానిలో చేపిస్తారా? ఏదైనా ఇది కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశం. సుబ్బారెడ్డి ఏదో ఇవాళ పిటిషన్ వేశాడని ఇవాళ ఏదో మనం తీర్పిస్తున్నాం ఇది కాదు కదా, ఇవాళ దీనికి న్యాయం జరగాలి. వాళ్ళ భక్తుల విశ్వాసాలపైన దెబ్బిది. ఏది ఈ లడ్డూ ప్రసాదంలో కల్తీ అనేది కానీ, అసలు తిరుమల తిరుపతి దేవస్థానంలో గత ఐదేళ్లుగా జరిగిన అవకతవకలు, అవినీతి కుంభకోణాలు, మహాపచారాలు, అన్యమత ప్రచారం, వీటన్నిటిపైన సమగ్ర దర్యాప్తు జరపాలి.
Yes sir. Yes sir.
ఒకటి కాదు ఇక్కడ జరిగింది నేరం, ఒకటి కాదు జరిగింది ఘోరం. ఇంజనీరింగ్ విభాగంలోనే నాలుగు వేల కోట్ల స్కామ్. ఒక్క ఇంజనీరింగ్ విభాగంలో సుబ్బారెడ్డి హయాంలో, భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో
T D R బాండ్స్కు కూడా పెద్ద కుంభకోణం సార్.
ఇరవై మూడో భూములు ఆస్తులు అమ్మకానికి పెట్టిన పరిస్థితి. ఇప్పుడు ఆయన అసలు స్వామివారి నగలు భద్రంగా ఉన్నాయా అని అనుకుంటున్నారు. ఆ హుండీ కానుకల పరిస్థితి ఏంటి, ఫిక్స్డ్ డిపాజిట్ల పరిస్థితి ఏంటి, ఏ బ్యాంకులో ఎఫ్డీలు ఉంటే ఏ బ్యాంకుకి మార్చారు, ఎందుకు మార్చారు, దానివల్ల కమిషన్ ఎంత పొందారు.
ఎస్ ఎస్
ఇప్పుడు ttd బడ్జెట్లో వన్ పర్సెంట్ అసలు తిరుపతికి ఇవ్వటం ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానం బడ్జెట్లో ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడతారు కదా, రెండు వేల కోట్లు నాలుగు వేల కోట్లు అట్లా పెరిగిన దీంట్లో దానిలో వన్ పర్సెంట్ తన కొడుకు డిప్యూటీ మేయర్గా ఉన్నాడని తిరుపతి కార్పొరేషన్కి పెట్టారు భూమన కరుణాకర్ రెడ్డి.
నిధులు ఉల్ల అంటే మామూలుగా నిబంధనలు ఉల్లంఘించి చేశారు సార్.
అసలు ఎన్ని అక్రమాలు జరిగాయి. ఇప్పుడు నీకు ఒక ఎలక్షన్ ముందు పారిశుద్ధ్య వర్కులకి వంద కోట్లు టెండర్లు పిలిచారు. వంద కోట్ల కార్పొరేషన్లో భూమన కరుణాకర్ రెడ్డి ఆయన పీరియడ్ ఎంత, తొమ్మిది నెలల్లో ఇంజనీరింగ్ విభాగంలో పద్దెనిమిది వందల కోట్ల, వంద కోట్లు పారిశుద్ధ్యం పెట్టి కాంట్రాక్టర్ల దగ్గర ముడుపులు వసూలు చేసుకోవటమా, వాటితో ఎలక్షన్ చేయడమా, తన కొడుకు ఎలక్షన్.
Okay.
ఇప్పుడు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తుడా చైర్మన్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తుడా తర్వాత చైర్మన్గా చెవిరెడ్డి మెహిత్ రెడ్డి,
Yes sir.
తండ్రి కొడుకులు తుడా దోచేశారు.
Yes.
ఈ తండ్రి కొడుకులు ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినవ్ రెడ్డి. ఎక్కడ కొండ మీద తండ్రి, కొండ కింద కొడుకు, దోచిపారేశారు. ఆ తండ్రి కొడుకులు అసలు హెడ్ ఎవరు? వాళ్ళు తండ్రి కొడుకులేగా, చిన్నాన్న బాబాయే కదా.
బాబాయ్ sir.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చిన్నాన్న సుబ్బారెడ్డి, మొత్తం దోచేశారు. ఒక్క ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తిరుమల తిరుపతి బేస్గా పదిహేను వేల కోట్ల స్కామ్లు జరిగాయి.
Yes sir.
ఇదేంటి? ఇది లడ్డూ ప్రసాదం, ఈ ఆవు నెయ్యి అనేది ఇదంతా ఎంత అనుకున్నాము? ఎనిమిది వందల కోట్లు ఏడాదికి, ఐదేళ్ళు మహా ఉంటే నాలుగు వేల కోట్ల స్కామ్ అది.
ఈ స్కాములన్నిటికీ సూత్రధారి ఆఫీసర్ ఎక్కడ? ధర్మారెడ్డి.
జెరూసలేం పర్యటనకు పోయిండంట.
ధర్మారెడ్డి ఎక్కడ? ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రెస్ మీట్లు పెట్టారనో లేకపోతే ఆయన మీడియాను అడ్రస్ చేశారనో, ఆయన యాక్చువల్గా ఎన్డీఏ మీటింగ్లో మాట్లాడాడు.
ఇప్పటి వరకు అసలు ప్రకటన రాలేదు.
ఇప్పుడు శ్యామలరావు మాట్లాడాడు ప్రెస్ మీటు, ఆయన ఈవో, ప్రజెంట్ ఈవో.
జెరూసలేం దేవుడికి అడిగి పోయిండు సార్ వస్తారు.
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. నీ ఈవో ఏడి? నీ హయాంలో ఈవో ధర్మారెడ్డి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు?